అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో అన్నం వండి వడియాలు పడుతున్నాను. ఇవి తెలంగాణలో బాగా పట్టుకుంటారు. అక్కడ మాకు ఒక మా అమ్మ తెలుసు అనమాట, ఆమె దగ్గర నేర్చుకున్న వీటిని. ఇప్పుడు మీకు ఇవి ఎలా పట్టాలో చెప్తున్నాను. వీడియో పూర్తిగా చూడండి. చూడండి ఎంత బాగున్నాయో కదా, చాలా బాగా వచ్చినాయి అన్నమాట వడియాలు. వడియాలు చాలా రుచిగా ఉంటాయి. ఇలా మీరు కూడా పట్టి చూడండి. వీడియో పూర్తిగా చూడండి. ఒక మాట, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. పక్కనే బెల్ ఉంటుంది నొక్కండి, వీడియోలు పెట్టంగానే వస్తాయి, చూడండి. ఇప్పుడు వడియాలకు కావాల్సిన పదార్థాలు చూద్దాము. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు, నువ్వులు, కొత్తిమీర, పుదీనా అవి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బియ్యం అవి రెండు కేజీలు అనమాట. మీకు డబ్బా కొలతలతో చూపిస్తాను, గ్లాస్తోనూ. ఒక గిన్నె తీసుకుని ఆ బియ్యాన్ని, నేనైతే ఒక డబ్బా తీసుకున్నాను, దాంతో కొలుసుకుంటున్నాను. ఎందుకంటే నీళ్లు కూడా కొలుసుకోవాలి అందుకు. ఇప్పుడు అదొక డబ్బా అయింది కదా, అట్ట పావు కేజీ గ్లాస్తో ఓ పావు కేజీ అయినాయి. మీరు తక్కువ చేయాలనుకుంటే అలా గ్లాస్తో కొలుసుకుని చేయండి. ఇప్పుడైతే ఈ బియ్యంలో నీళ్లు పోసి చక్కగా కడిగి పక్కన పెట్టుకుందాము. ఐదారు సార్లు కడగండి, ఎందుకంటే ఇవి రేషన్ బియ్యం వాడుతున్నాను నేను. మన మామూలు బియ్యం అయితే ఎక్కువ టైం పడుతుంది ఉడకటానికి, రేషన్ బియ్యం అయితే తొందరగా ఉడుకుతాయి. వడియాలు కూడా ఇవే బాగుంటాయి, అందుకని అవి తీసుకున్నాను నేను రేషన్ బియ్యాన్ని. ఇప్పుడు బియ్యం కడిగి పక్కన పెట్టినాక వడియాలు అన్నం వండటానికి మందపాంటి గిన్నె తీసుకోండి. ఇప్పుడు నేను తీసుకున్నాను మందపాంటిది, దాంట్లో నీళ్లు పోస్తున్నాను. ఆ డబ్బా బియ్యానికి మూడు డబ్బాలన్నర నీళ్లు పోసుకోండి. ఆ అర డబ్బాలో నేను ఇట్ట ఒక అర గ్లాసు నీళ్ళు తక్కువ పోసాను అనమాట, అందుకని మళ్ళీ ఉడికేటప్పుడు పోసాను, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గ్లాసు బియ్యం తీసుకున్నా కదా, ఆ గ్లాసు బియ్యానికి అదే గ్లాసుతో కొలిసి మూడు గ్లాసులన్నర నీళ్లు తీసుకుని అవి కూడా పోసేసాను. ఇప్పుడు నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నాను అనమాట. పొయ్యి ముందే వెలిగించి అటు పెట్టాను. ఇక ఇప్పుడు ఈ గిన్నెని ఆ పొయ్యి మీద పెట్టాను. ఆ నీళ్లు బాగా తెరల కాగే వరకు, అంటే మరిగే వరకు అలా కాగనివ్వాలి. తర్వాత బియ్యం వేసుకోవాలి. మూత పెట్టేసి అలా వదిలేయండి. ఈలోపు కొత్తిమీర, పుదీనా అన్నీ కోసి పక్కన పెట్టుకుని పచ్చిమిరపకాయ పేస్ట్ వేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి నీళ్ళన్నీ చక్కగా ఎలా ఉడుకుతున్నాయో. అలా ఉడికినాక ఇప్పుడు సరిపోను ఉప్పు వేసుకోవాలి.
జీలకర్ర మూడు టీ స్పూన్లు వేసాను. పన్నెండు టీ స్పూన్లు నువ్వులు వేసాను, అంటే ఒక వంద గ్రాముల పైన వేసాను అనమాట. మీకు నచ్చినట్టు మీకు కావాల్సినన్ని ఇంకొంచెం అయినా వేసుకోవచ్చు నువ్వుల్ని. అలా వేసుకుని ఒకసారి కలపండి. కలిపి కారం కూడా మీకు తగినట్టు వేసుకోండి. ఉప్పు కారం వేసి ఇక్కడ నేనైతే ఉప్పు చూశాను, కొంచెం తగ్గిందనమాట. అందుకని ఉప్పు ఇంకొంచెం వేసాను అనమాట. అలా చక్కగా సరిపోని వేసుకోండి. ఉప్పు మరీ ఎక్కువైతే బాగోదు, అందుకని చక్కగా చూసేసుకోండి. ఇప్పుడు బియ్యం కడిగి పెట్టానని చెప్పా కదా, ఇప్పుడు వాటిని వేసుకోవాలి. కొంచెం బియ్యం తీసి అలా పొయ్యి మీద అన్నం వండేటప్పుడు తపాలా చుట్టూ తిప్పి మా నాయనమ్మ అలా కొంచెం బియ్యం పొయ్యిలో వేసేదన్నమాట. అది గుర్తుకొచ్చింది, అందుకని నేను కూడా తిప్పి కొంచెం బియ్యం పొయ్యిలో వేసాను. వేసి ఇక ఇప్పుడు ఆ బియ్యం అన్ని గిన్నెలో వేసేసి అలా కలుపుకుంటూ ఉండండి, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు కలిపినాక ఇప్పుడు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొత్తిమీర పుదీనా ఇవి వేసేసి కలిపి మూత పెట్టండి. మూత పెడుతూ తీస్తూ చక్కగా అన్నాన్ని మెత్తగా వండుకోవాలి. అలానే మంచి పాకం రావాలి. మనకు వడియాలకు ఎలా వస్తాయి అలానే ఇది కూడా జిగురు జిగురుగా అలా బాగుండాలన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోవాలి. చూడండి, ఆ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి, చక్కగా మెత్తగా ఉడకాలన్నమాట. అప్పుడప్పుడు మూత తీస్తూ అడుగంటకుండా అలా కలుపుకోండి. కలిపి అన్నాన్ని చక్కగా ఉడకనివ్వండి. ఇప్పుడు కొంచెం అన్నం పట్టుకు చూడండి, చాలా బిరుసుగా ఉంది. దాంట్లో ఎసరున్నా కానీ మనకి ఉడకాల్సింది మెత్తగా ఉడకాలి కదా. నేను ఇందాక అన్ని నీళ్ళు తక్కువ పోసానన్నా కదా, అవి కూడా పడుతున్నాయి. ఎందుకంటే కొన్ని బియ్యం తొందరగా మెత్తగా అవుతాయి, కొన్ని అవ్వవు. అందుకని తక్కువైతే పోసుకోవచ్చు, కానీ మెత్తగా అయిపోయింది అనుకోండి అప్పుడు ఏం చేయలేం కదా, మళ్ళీ వడియాలు బాగోవు. అందుకని ఆ తక్కువ పోసాను అనమాట. కొంచెం నీళ్ళు అవి పడుతున్నాయి, అందుకని పోసేసాను. పోసేసి అలా నీళ్ళన్నీ ఎగిరినాక చెప్పా కదా మంచిగా పాకానికి రావాలని, అది సెగ తక్కువ మీద రావాలి. అలా పుల్లలన్నీ బయటికి లాగేసి ఆ నిప్పుల మీద మంచిగా ఎగరాలన్నమాట. అదే మనం గ్యాస్ పొయ్యి మీద చేసుకున్నాం అనుకోండి, సిమ్లో పెట్టి చూడండి ఇప్పుడు ఎలా ఉడికింది అన్నం, అంత గట్టిగా ఉడకాలి, మళ్ళీ మెత్తగా ఉండాలి, చక్కగా జిగురు జిగురుగా. చూడండి అలా అంటే ఎంత మెత్తగా ఉడికిందో అలా ఉండాలన్నమాట. మనకి చేతికి ఇలా ఉండక రావాలి, అలా అన్నాన్ని వండుకోవాలన్నమాట. మరీ పలసగా వండకూడదు, ఇంత గట్టిగా వండుకుంటే చక్కగా బిళ్ళలు.
ఇలా అన్నం ఎగరటానికి పది నిమిషాలు టైం పడుతుంది.
ఇప్పుడు అన్నం ఎగిరిపోయింది, దాన్ని దించి కింద పెట్టాను అనమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని వేరే గిన్నెలోకి కొంచెం వేసుకుని ఈ గిన్నె మీద మూత పెట్టేయండి.
చివరి వరకు మూత పెడుతూనే ఉండండి. కొంచెం కొంచెం తీసుకోండి, వడియాలు చేసుకుంటా మూత పెట్టండి, ఆరనివ్వకండి. ఆరినా కొంచెం ఏం కాదు, కానీ వేడి వేడి మీద చేసిన వడియాలు చాలా బాగుంటాయి అన్నమాట. మనం వడియం చేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టేటప్పుడు ఇరగకుండా ఉంటుంది. ఆరింది ఏమవుతుందంటే కొంచెం చెమ్మలాగా వచ్చుద్ది, వచ్చి ఇరుగుతుందన్నమాట. అందుకని ఆరనివ్వకండి, ఆరకుండా అలా మూత పెట్టండి. పెట్టేట్టు పెట్టి కొంచెం కొంచెం తీసుకోండి ఇలా. ఇప్పుడు నేనైతే ఇలా ఒక గిన్నెలో తీసుకుని దాన్ని ఒక కొంచెం ఆరబెట్టాను.
అప్పుడప్పుడు చేయి కడుక్కోవటానికి అలా గిన్నెలోకి కొంచెం నీళ్లు పెట్టుకోండి.
మన చెయ్య వేడి పట్టే వేడి అవ్వంగానే అలా ఉండ చేసేసుకుని ఒక పేపర్ తీసుకోండి. అలా క్యారీ బ్యాగ్ది తీసుకుని పాల కవర్ కానీ దాని మీద చక్కగా మనం చెక్కలు చేసుకుంటాం కదా, అంతే అలా చేసుకోండి. అలా అని మరీ పలసగా ఒత్తేయకండి, ఇరిగిపోతాయి. చక్కగా చూసుకుని అలా ఒత్తుకుని అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని తర్వాత వేరే క్లాత్ వేసుకుని ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇవి ఎండటానికి మూడు రోజులు టైం పట్టింది నాకు. మంచి ఎండల్లో అయితే తొందరగా రెండు రోజుల్లో ఎండిపోతాయి, లేదా మూడు రోజులు, ఇంకా తక్కువ ఎండ ఉందంటే నాలుగు రోజులు పట్టుద్ది అన్నమాట. అందుకని టయాన్ని బట్టి ఎండ వేసేదాన్ని బట్టి ఎండుతాయి ఇవి. చూడండి, అలా మందంగా చేసుకోండి. కొంచెం చిన్నయ్య పెద్దయ్య అన్నది మీకు నచ్చిన విధంగా చేసుకోండి. ఈ వడియాలు చాలా బాగుంటాయి. మనం పప్పుచారు కానీ అలా ఏమన్నా పులుసులు వండుకుంటే కావాలనుకుంటాం కదా, అలాంటప్పుడు మనం బియ్యం వడియాలు పట్టుకుంటాం కదా పిండి, అలానే ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా పట్టి చూడండి. చేత్తోనైనా చేసుకోవచ్చు, పేపర్ మీద అయినా చే చేత్తో చేసుకుంటే చూడండి మన చేతి అరవళ్ళు పడినాయి, అవి ఎండటానికి కుస్త ఆలస్యం అవుతుంది. మనం పేపర్తో చేసుకున్నాం అనుకోండి, పేపర్ మీద అన్నీ సమానంగా ఉండి తొందరగా ఎండుతాయి అన్నమాట. అందుకని అలా పేపర్ మీద చేసుకోండి. ఇక వడియాలన్నీ పట్టుకుని ఇలా క్లాత్ మీద ఎండపెట్టుకుని ఒక మూడు గంటలు అలా వదిలేసి మళ్ళీ తిప్పండి వాటిని. ఇక తిప్పినాక ఆ రోజంతా అలానే ఉంచి మళ్ళీ సాయంత్రానికి ఒక సాటకు పెట్టుకుని మరుసటి రోజు ఎండపెట్టుకోండి. ఇంకా అలా మూడు రోజులు ఎండపెట్టండి. చక్కగా చూడండి గలగల మంటున్నాయి వడియాలు. అలా ఎండపెట్టుకోవాలి.
ఇలా వడియాలు ఎండినాక డబ్బాలో పోసి పెట్టుకుంటే ఇవి సంవత్సరం అంతా నిలువ ఉంటాయి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ కొంచెం సరిపోను పోసుకోండి. పోసుకుని ఆయిల్ని బాగా కాగనివ్వండి. కాగకుండా వడియం వేస్తే కొంచెం కూడా ఎగదు ఇది, ఎందుకంటే కొంచెం మందంగా ఉంటుంది కదా అన్నం కదా, అందుకని అలా వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వేగినాయో కదా, అటు ఇటు తిప్పుతూ వేయించుకోవాలి. ఒక పక్కకే వదిలేయొద్దు. ఆయిల్ని మరీ మరగ కాగనివ్వద్దు, కాగకుండానే వేయొద్దు. బాగా కాగాలి ఆయిల్ మాత్రం. వాటిని వడియాలు వేసి ఇలా వేయించుకోవాలి. ఇవి చాలా బాగుంటాయి, విడిగా తిన్నా కూడా బాగుంటాయి అన్నమాట. సాయంత్రం పూట మనకేమన్నా తినాలనిపించింది అనుకోండి, అలాంటప్పుడు ఇలా వేయించుకొని తిన్నా బాగుంటాయి, పప్పుచారులో బాగుంటాయి, రసంలో బాగుంటాయి అన్నమాట. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చెప్పండి మీకు ఎలా వచ్చినాయో. ఇలా మీరు కూడా వడియాలు పట్టి చూడండి, చాలా రుచిగా ఉంటాయి.